జమ్మికుంట పట్టణానికి చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వ్యాపారులు సీఐ వరగంటి రవి పోలీస్ సిబ్బందికి హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ రంగులు చల్లారు. అనంతరం సీఐ మాట్లాడుతూ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ హోలీ పండుగను ప్రశాంతమైన వాతావరణంలో ఇతరులకు ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలి అని, అలాగే హోలీ పండుగ అనంతరం స్నానం చేయడానికి వ్యవసాయ బావుల వద్ద, కెనాల్ కాలువల వద్దకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా చిన్నపిల్లలను ఇలాంటి ప్రాంతాలకు పంపకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, జమ్మికుంట మాజీ పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మందులు రాకముందు వేరే.
ఓకేనా?
ఏడున్నది ఖాళీ? ఇగో గిక్కనే సార్.
ఎందుకు ఊయరో చూస్తారా చెడు.
మొత్తం యూత్ అయిపోయింది, ఇంకా ఏం కనబడతలేడు. మీది తీసిలే మీదన్నా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ మురళి, మీరు అడ్డం ఎట్లది?
Happy birthday to you.
ఏం లేదు, కూడా అది కాదు.
నిన్ననే ఊరు వెళ్ళిపోయినావు, ఇంకేం కావాలి? నిన్నటిదే ఇయ్యాలి.
పోలీస్ స్టేషన్లో సార్తో సెలబ్రేషన్ చేయగలుగుతుంది.
నిన్నటిదే ఇయ్యాలా? నిన్న ఊరు వెళ్ళిపోయినావు.
గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతోటి మరియు వాళ్ళ యొక్క మిత్రులతోటి ఆ ఇళ్లలో హోలీ పండుగలు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను.
ఫోటో తీరాదు.
దయచేసి రోడ్ల మీదకి వచ్చేసి ప్రజానాయకులకు ఇబ్బంది కలగకుండా హోలీ పండుగ ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవాలి. Thank you.
హోలీలో హోలీ.